ఆయనో ఆర్థిక దిగ్గజం, ఆయనో బహుముఖ మేధావి, మన కాలపు మహనీయుడు, భారత జాతికి మహర్షి ఆయనే మన్మోహన్ సింగ్. అగ్రరాజ్యం అమెరికా అణు ఒప్పంద రూపకర్త ఎంఎంఎస్. సమాచారం ప్రతి ఒక్కరి హక్కు అంటూ గుర్తించిన ప్రధాని ఆయన. సమస్యల సుడిగుండంలో నిలిచిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన ధీశాలి. కార్పొరేట్ల కోసం కాదు, కామన్ మ్యాన్ కోసం పరితపించిన నాయకుడు. పేదల ఆకలి తీర్చేందుకు ఆహార భద్రత చట్టాన్ని తీసుకొచ్చారు. పిల్లలు చదువుకునేందుకు విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరికి పని కల్పించేందుకు ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు. అందుకే ఆయన అందరివాడు. సైలెంట్గా ఉంటూనే డైనమిక్ రూలర్గా మారారు. భారత మహర్షిపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పంజాబ్ ప్రావిన్స్లో మన్మోహన్ సింగ్ జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పంజాబ్ వర్సిటీ నుంచి మెట్రికులేషన్ పూర్తి చేశారు. యూకేలోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎకనామిక్స్ పట్టా సాధించారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల అరవై రెండులో ఆర్థిక శాస్త్రంలో డీఫిల్ పొందారు. భారత రాజకీయాల్లో మన్మోహన్ సింగ్ది కీలక పాత్ర. ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శి, ప్లానింగ్ కమిషన్ ఉపాధ్యక్షుడు, భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, ప్రధానమంత్రికి సలహాదారుగా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా విధులు నిర్వర్తించారు. చివరకు ఏకంగా పదేళ్లు ప్రధానిగా పనిచేశారు. భారత ఆర్థిక వ్యవస్థ ముఖ చిత్రాన్నే మార్చేశారు మన్మోహన్ సింగ్. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న దేశాన్ని గాడిలో పెట్టారు. యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్, కీలుబొమ్మ అంటూ విమర్శలొచ్చినా ఆయన పట్టించుకోలేదు. ప్రధానమంత్రిగా పదేళ్ల పాటు దేశాన్ని సమర్థంగా నడిపించారు. ముప్పై మూడేళ్ల పాటు సచ్చీల రాజకీయాలు చేశారు. ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా, రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా మన్మోహన్ సింగ్ తనదైన ముద్ర వేసుకున్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన్మోహన్ జీవితం అనూహ్యమైన మలుపు తిరిగింది. భారత్ తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సమయం అది. విదేశీ మారక ద్రవ్యం దాదాపుగా నిండుకుంది. ద్రవ్యోల్బణం ఆకాశాన్నంటింది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో నాటి ప్రధాని పివి నరసింహారావు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలతో ఏ సంబంధము లేని మన్మోహన్ను కేంద్ర ఆర్థిక మంత్రిగా నియమించారు. ఆ సమయంలో మన్మోహన్ విధానాలే దేశ ఆర్థిక వ్యవస్థను సమూలంగా మార్చేశాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు మన్మోహన్ సింగ్ దేశ ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాలం భారతదేశపు స్వతంత్ర ఆర్థిక చరిత్రలో ఒక కీలకమైన మలుపుగా మారింది. ఆ కాలంలో ఆర్థిక సంస్కరణల విధానాన్ని ప్రారంభించిన ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు సాధించారు. మన్మోహన్ సింగ్ ప్రజా సేవా జీవితంలో అనేక పురస్కారాలు, గౌరవాలు పొందారు. భారత రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్, జవహర్లాల్ నెహ్రూ జయంతి శతాబ్ది పురస్కారం, Asia Money Award for Finance Minister of the Year, Euro Money Award for Finance Minister of the Year, University of Cambridge యొక్క ఆడమ్ స్మిత్ ప్రైజ్ను అందుకున్నారు మన్మోహన్ సింగ్. సో ఒక గొప్ప రాజకీయ నాయకుడుగానే కాదు, అంతకు మించిన ఆర్థికవేత్తగా ఆయన చేపట్టిన ఆర్థిక సంస్కరణలు ఆయన్ను ఒక గొప్ప నాయకుడిగా ఎలా నిలబెట్టాయో చరిత్రలో, అట్ the same time ఒక కామన్ మ్యాన్కు సంబంధించిన అందరి వాడిలా కూడా మన ముందుంచే. ఈరోజు మన్మోహన్ సింగ్ మృతికి సంబంధించి వార్తలు వింటూ ఉండడం బాధాకరమే అయినా, ఇలాంటి ఒక ఆర్థికవేత్తను భారతదేశం పొందినందుకు ప్రతి ఒక్క భారతీయుని గుండె కూడా సగర్వంగా ఫీల్ అయ్యే క్షణాలు ఇవి. అందుకే ఆయన గురించి ఒక్కసారి మరొకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఉన్నారు, మాట్లాడదాం. ఓయూ రాజనీతి శాస్త్ర విభాగ అధ్యక్షులు, సామాజిక కార్యకర్త, రచయిత. Good evening sir.
Good evening. Can you hear me?
Sir unmute చేయరా ఫోన్?
ఫోన్ అన్మ్యూట్ చేస్తున్నా, అది అయితలేదు.
సార్ చెప్పండి. అంటే మన్మోహన్ సింగ్ కన్నుమూయటం అనేది నిజంగా బాధాకరమైన విషయం అయినా ఆయన ఒక మహర్షిలా దేశంలో ప్రజల కోసం అయితే కృషి చేశారంటంలో ఎలాంటి సందేహం లేదు.
హలో
సో ఆర్థికవేత్తగా నైన్టీన్ నైన్టీ వన్ ఆ టైంలో ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సరళీకరణ విధానం కానివ్వండి, సంస్కరణలు కానివ్వండి, ఇప్పటికీ కూడా చాలామంది సామాన్యులకు మేలు చేస్తాయని చెప్తారు. సో మీరేం చెప్తారు? అంటే మన్మోహన్ సింగ్ లాంటి ఒక ఆర్థికవేత్తను భారతదేశం పొందడం పట్ల మీకున్న అనుభవంతో మీరేం చెప్తారు మన్మోహన్ సింగ్ గారి గురించి?
హలో హలో అన్మ్యూట్ అయిందా?
సార్ వినిపిస్తుంది, చెప్పండి.
మన్మోహన్ సింగ్ అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి ఒక ఆర్థిక వేత్త. ఆయన పాలిటీషియన్ కాకుండా దేశ ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఈ ప్రధానమంత్రి అయ్యి కూడా పదేళ్ళు పరిపాలించాడు. ఇది మామూలు విషయం కాదు. పదేళ్ళు పరిపాలించడం అంటే అది కూడా ఒక దేశము సంక్షోభంలో ఉన్నప్పుడు ఆయన ఈ దేశాన్ని సంక్షోభం నుండి బయటికి తేవడానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎప్పుడైతే పివి నరసింహారావు క్యాబినెట్లో ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా చేరాడు,
ఎస్
ఆనాడే ఆయన ఒక మలుపు తిప్పాడు ఈ దేశ స్థితిని. అంటే ఆనాడు పరిస్థితి ఏమిటి అంటే మన గోల్డ్ రిజర్వ్స్ బాగా తగ్గి ఉన్నాయి, ప్రపంచ ఆర్థిక పరిస్థితి బాగలేదు, మన మార్కెట్లు బాగా దెబ్బతిన్నాయి. అంతకుముందు మనము ప్లానింగ్ కమిషన్ ఎకానమీతో దేశ ఆర్థిక వ్యవస్థను నడుపుతున్నాము. దాన్ని ఒక కొత్త కోణం నుంచి ఈయన డైరెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు మన్మోహన్ సింగ్ ఏం చేశాడంటే, ఓకే మనము మన గోల్డ్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అది ఎంత ఉన్నదో ఆయనకు తెలుసు. ఎందుకంటే అంతకు ముందే ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా ఉన్నాడు. ఆ తర్వాత యూజీసీ చైర్మన్గా వచ్చాడు. యూజీసీ చైర్మన్ పదవి నుంచి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు పివి Narasimha Rao ప్రభుత్వంలో.
yes
ఆయన ఏం చేశాడంటే గోల్డ్ రిజర్వ్స్ మొత్తం అమ్మేసి మన ఎకానమీ ఫారెన్ కరెన్సీతో ముడిపడే పద్ధతిలో గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ చేసి ప్లానింగ్ సిస్టంలో మార్పు తీసుకురావాలని ప్రతిపాదన పెట్టాడు.
yes
But this was a biggest issue. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ నైన్టీ వన్ వరకు మనది ప్లానింగ్ ఎకానమీ. తర్వాత మన ఇండస్ట్రీ ప్రభుత్వ సెక్టార్లో ఎక్కువగా ఉండింది. ప్రైవేట్ సెక్టార్ను మనం ఓపెన్ చేయడానికి బాగా భయపడుతున్న రోజులు.
ఎస్
కానీ మన్మోహన్ సింగ్ పివి నరసింహారావుకు ధైర్యం చెప్పి మొత్తం ఎకానమీని ఓపెన్ చేశాడు. నాకు గుర్తు, ఆ రోజుల్లో మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలు, దేశంలో ఉన్న లెఫ్ట్ లిబరల్ మేధావి వర్గం అంతా కూడా ఈ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ ఏదైతుందో మన దేశ ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేస్తుందని చాలా భయపడ్డారు.
అపోజ్ చేసి
అంటే అప్పటి వరకు ఉన్న ఎకానమిస్టులు, తర్వాత పాలిటీషియన్స్, ఫైనాన్స్ మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. మన్మోహన్ సింగ్ ఏం చేశాడంటే ఆ భయం అక్కర్లేదు, ఇవాళ మన ఇండస్ట్రీ ఫారెన్ ఇండస్ట్రీతో పోటీ పడగలగా కల శక్తిలో ఉంది, అందుకని మనము డీలైసెన్సింగ్ రాజ్ అంటే మనం లైసెన్స్ రాజును నడుపుతూ ఫారెన్ ఎకానమీని మన దాంట్లో పెట్టుబడులు రాకుండా ఈ ఎకనామిక్ స్ట్రక్చర్ అభివృద్ధి కాదని మొత్తం మీద బడ్జెట్లో ప్లాన్ చేసింది.
అదే లైసెన్స్ రాజ్ అంతానికి ఒక రకంగా కీలక వ్యక్తి.
అది యాక్చువల్గా ఇవాళ ఈ మాత్రం ఎకనామిక్ సిచ్యువేషన్లో దేశం బతుకుతుంది అంటే ప్రైవేట్ సెక్టార్ ఆనాడు నా ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ బాగా గుర్తు. మన దేశంలో రెండే రెండు రకాల కార్లు ఉండేటి, ఒకటేమో అంబాసిడర్ కారు, ఇంకోటి ఫియట్. ఆ రెండు ప్రభుత్వమే ఉత్పత్తి చేసేది. కార్లు కొనడం అనేది ఆల్మోస్ట్ ఏ ప్రొఫెసర్కు కానీ ఒక డాక్టర్ కానీ ఇంపాసిబుల్ సిచ్యువేషన్ ఆ రోజు. అదే కాకుండా టెలిఫోన్ కంప్లీట్గా గవర్నమెంట్ కంట్రోల్లో ఉండేటి. ఏ మార్కెట్లో ఏది చేయాలన్నా ప్రైవేట్ సెక్టార్ పోటీ పడి ఉత్పత్తి చేయగలిగిన పరిస్థితి లేదు. అయితే మనకు పరిస్థితి ఏంటి అంటే చాలా బీద దేశము, రిజర్వేషన్లు ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ సెక్టార్లో ఆ రిజర్వేషన్ కాపాడాలి, ప్రైవేటైజేషన్ చేస్తే రిజర్వేషన్స్ రావు. దీన్ని ఈ ఈ సమస్యను పరిష్కరించాలి. మన్మోహన్ సింగ్ ఏం చెప్పాడంటే, లేదు ఎంప్లాయ్మెంట్ ప్రైవేట్ సెక్టార్లో వస్తుంది, ప్రైవేట్ ప్రభుత్వ సెక్టార్ది తగ్గించే అవకాశం లేదు, అది కూడా పెరుగుతుంది అన్నాడు. నిజానికి అది జరిగింది. యూనివర్సిటీలను రీఫార్మ్ చేయాల్సి వచ్చింది, మొత్తం ఎడ్యుకేషన్ స్ట్రక్చర్ను రీఫార్మ్ చేయాల్సి వచ్చింది. తర్వాత రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఎనభై నాలుగులో ఆ ప్రయత్నం కూడా అంతకుముందే మొదలైంది. సో మన్మోహన్ సింగ్ రోలు ఇవాళ ఎకనామిక్ స్టేటస్ ఏదైతే భారతదేశానికి ఉందో అది ఇప్పుడున్న బీజేపీ తెచ్చింది కాదు, అది వాజ్పేయి ప్రభుత్వం తెచ్చింది కాదు, లేదా ఇప్పుడున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దానికి కీలక ఇది చేసింది కాదు.
ఎస్
తర్వాత తను ప్రైమ్ మినిస్టర్ అయినాక ఆ పదేళ్లలో ఆ ఎకనామిక్ పాలసీని స్టెబిలైజ్ చేశాడు.
ఎస్
ఎట్లా స్టెబిలైజ్ చేశాడు? ప్రైవేట్ అండ్ పబ్లిక్ ఎంటర్ప్రినర్షిప్ని బ్యాలెన్స్ చేశాడు. ఇప్పుడు ఉదాహరణకి బెంగాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వము ఉన్నంత కాలము వాళ్ళు ప్రైవేట్ సెక్టార్ని ఎంటర్ కానివ్వలేదు. ఏ టెక్నాలజికల్ ఇని కంపెనీలు అక్కడ వాళ్ళు రానివ్వలేదు. అది స్టేట్ కంట్రోల్.
అంటే అప్పటికి అప్పటికి రేకెత్తిన భయాల కారణంగా కొన్ని స్టేట్స్లో ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. కానీ the economic hero of ఇండియాగా గుర్తింపు పొందిన మన్మోహన్ సింగ్ పెట్టుబడిదారీ విధానంలో చాలా చేంజెస్ తీసుకొచ్చారు. అట్ the same time ఎఫ్డిఐకి సంబంధించి కూడా ఆయన మార్పులు తీసుకొచ్చారు, ఉన్న అడ్డంకులను తొలగించే ప్రయత్నం చేశారు. వీటి వల్ల ఆర్థిక వ్యవస్థలో ఏవైతే విమర్శలు వచ్చాయో, భారత్కు ప్రమాదకరమైన విమర్శలు, వాటన్నిటి నుంచి ఇప్పుడు ఉన్న పరిస్థితి చూసుకుంటే కనుక మన్మోహన్ సింగ్ ఒక బాట వేసినట్టుగా మనం గుర్తించవచ్చు అంటారా? ఇప్పటి ఎకనామికల్గా కరోనా ఆఫ్టర్ కూడా భారత్ నిలబడుతోంది అంటే
డెఫినెట్గా డెఫినెట్గా నా అంచనాలో చాలా సైలెంట్గా ఇతర పార్టీలను అటాక్ చేయకుండా నిరంతరంగా రాజ్యసభలో సభ్యుడుగానే ఉంటూ ఎన్నికల్లో పోటీ చేయకుండా పదేళ్ళు ప్రధానమంత్రి ప్రపంచంలో ఎన్నికల్లో పోటీ చేయకుండా చేసింది ఆయనే. అయితే దాని కారకురాలు సోనియా గాంధీ. సోనియా గాంధీకి ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యడానికి అడ్డంకులు వచ్చినాయో, తాను ఎవరైతే సమస్యలు లేకుండా, వ్యక్తి అంబిషన్ లేకుండా, నాతో జాగ్రత్తగా కన్సల్ట్ చేసుకొని పార్టీ పాలిటిక్స్ను ప్రభుత్వాన్ని జాగ్రత్తగా నడుపుతాడు అని అనుకున్న అసెస్మెంట్లో ఆయనను ప్రధానమంత్రిని చేశారు టూ థౌజండ్ ఫోర్లో. టెన్ ఇయర్స్ మన్రేగా ఆయన పీరియడ్లో వచ్చింది, ఆధార్ కార్డు ఆయన ఆయన పీరియడ్లో వచ్చింది, బ్యాంకుల ఎక్స్పాన్షన్ ఆయన పీరియడ్లో జరిగింది. మన్రేగాలో లేబర్కి శాలరీ జీ రోజు జీ వేతనం ఇవ్వాలన్నా కూడా బ్యాంకుకు లింక్ చేసి వాళ్లకు వారానికి తర్వాత నెలకు లెక్కలు కట్టి బ్యాంకులలో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని మన్మోహన్ సింగ్ పాలసీ తెచ్చాడు. అంతేకాకుండా వేజ్ స్ట్రక్చర్ రూరల్ ఏరియాలో పీపుల్ సర్వైవబుల్ వేజ్ ఫార్ములాను ఆయన వర్కౌట్ చేశాడు. అంటే మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన ఒక గొప్ప మేలేంది అంటే ఆయన రాజకీయ నాయకుడు కాకపోవడం వల్ల నిరంతరం ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో కూర్చొని ఒక ఒక బ్యూరోక్రాట్గా పనిచేశాడు. అయితే దానివల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగింది. ప్రైమ్ మినిస్టరు మీటింగ్లు అడ్రస్ చేయడు, టూర్లు చేయడు, దేశంలో రాజకీయ పార్టీలను ఎదుర్కోడు, ఢీ కొట్టడు. దానివల్ల తర్వాత రెండు వేల పద్నాలుగు నాటికి కాంగ్రెస్లో రాహుల్ చిన్నపిల్లగాడు, సోనియా గాంధీకి కూడా దేశంలో తిరిగి పెద్ద ఎత్తున మోడీని ఎదుర్కొనే పొలిటికల్ స్పీచెస్ ఇవ్వలేదు, మన్మోహన్ సింగ్ బయటికే రాలేదు. అట్లా పార్టీ నష్టపోయింది. కానీ దేశం ఆయనతోటి లాభపడ్డది.
రైట్ సార్, మాట్లాడదాం. ప్రొఫెసర్ మహేంద్ర గారు.